ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము పంచాంగం మరియు తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టే శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము దినఫలాలు ఎలా ఉంటాయి, ఈరోజు నక్షత్రాల వారిగా ఎవరికి బాగుంది, ఎవరికి బాగలేదు, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసులు ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతులు ఏమి ఎలాంటి శాంతులు చేసుకోవాలి, అసలు శాంతులు అవసరం ఉందా లేదా, అలాగే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఆదివారం రోజు ఆదివారం రోజు జపం చేసుకున్న స్తోత్రం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై రెండు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై ఏడుకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ విధియ తెల్లవారుజామున నాలుగు ఇరవై ఆరు వరకు ఉంటుంది. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము సాయంత్రం ఆరు ముప్పై రెండు వరకు ఉంటుంది. యోగము బ్రహ్మము సాయంత్రం నాలుగు ఎనిమిది వరకు, కరణము తైతుల సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయాలు ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు ఉంటాయి. రావుకాలము సాయంత్రం ఆదివారం రోజు ఎప్పుడు నాలుగున్నర నుంచి ఆరు వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు వర్జము తెల్లవారుజామునే ఉంటుంది. రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు యాభై మూడు వరకు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. అయితే ఈరోజు ఆదివారం కాబట్టి సూర్యారాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఎవరైతే సూర్యుడిని ఆరాధిస్తారో, జాతకంలో సూర్యుడు బలంగా ఉంటాడో వారు గవర్నమెంట్ జాబులు చేయడం కానీ, రాజకీయ నాయకులు కానీ, ఒక సంస్థకు అధికారులు కానీ ఉంటారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు బాగా ఉంటాయి. ఎవరికైతే సూర్యుడు బాగా లేడో జాతకంలో సూర్యుడు నీచలో ఉన్నా సరే, అష్టంగ సూర్యుడు షష్టాష్టమయాలలో పడ్డా సరే, శత్రుక్షేత్రాల్లో ఉన్నా కూడా జీవితంలో ఎదగలేరు. ఎంత అలాంటి వారికి కూడా సూర్యారాధన చేస్తే కొంతవరకు వారి జీవితం కొంత గాడిన పడుతుంది. దానికి గాను మీరు చే చేయాల్సిందంటే, మీరు జాతకం ఉన్నా లేకపోయినా కూడా జాతకం మీకు తెలిసిపోతుంది. మీ జీవితంలో ఏ పని చేసినా కూడా చాలా ఓ గవర్నమెంట్ జాబ్ రాకపోవడము, లేకుంటే ఉద్యోగం రాకపోవడము, లేకుంటే శత్రువుల వల్ల ఇబ్బందులు కలగడము, అలాగే తండ్రి వల్ల ఇబ్బందులు కలగడము, తల్లి తండ్రితో సరిగ్గా లేకపోవడము, ఇవన్నీ ఉంటాయన్నమాట. కుటుంబంలో సరైన గుర్తింపు లేకపోవడము, సంఘంలో గుర్తింపు లేకపోవడం, ఇవన్నీ వీటన్నిటికి గాను మీరు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణం చేయడం అన్నమాట.
కాబట్టి ఈరోజు ఆదివారం ఆదిత్య ఉదయ పారాయణం సూర్యోదయ సమయంలో చేస్తే మీకు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే సూర్యబలం పెరుగుతుంది. సూర్యబలం పెరిగితే సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. దీనివల్ల ఎవరికి మీకు మంచి వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఆదిత్య ఉదయ పారాయణం సూర్యోదయ సమయంలో చేయడము, ఆదివారం ముఖ్యంగా ఆరు నుంచి ఏడు వరకు సూర్యహోర ఉంటుంది. ఆ హోరలో చేసుకోవడం వల్ల మీకు అధిక శుభఫలితాలు కలుస్తాయి. అలాగే ఈరోజు ఆదివారం కాబట్టి సూర్య నవగ్రహాల్లో సూర్యగ్రహానికి సంబంధించిన స్తోత్రము జవాకుశ సంకాశం కాశ్యపేహ మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని పారాయణం చేసుకో ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా సూర్యగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రము శుక్ర గ్రహానికి సంబంధించింది కాబట్టి హిమకుందమణ లాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ఎవరికైతే లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది ఉంటుందో, చేతిలో ఎప్పుడు డబ్బు ఆస్తులు ఉన్నా కూడా చేతిలో అవసరానికి క్యాష్ లేకుండా ఉండే వారు ఈ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం, శుక్రగ్రహానికి అధిపతి శుక్రాచార్యుడు కాబట్టి శుక్రాచార్యుడి వద్ద మృత సంజీవిని విద్య ఉంది కాబట్టి దీనికి మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేయడం వల్ల శుక్రాచార్య శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం లభించి మీకు లిక్విడ్ క్యాష్ ఎప్పుడూ చేతిలో ఆడుతూ ఉంటుంది. దానికి గాను ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వదనాన్ మృత్యోర్ముఖ్య మామతాత్ అనే స్తోత్రాన్ని ఇరవై ఐదు సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడం లిక్విడ్ క్యాష్ ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇవి ప్రత్యేక రెమెడీలు ఈరోజు చేయాల్సినవి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వషాఢ నక్షత్రము ఉంది కాబట్టి తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపతార అవుతుంది, బాగుంటుంది. ధన విషయాల్లో ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే భరణి పూర్వాఫల్గుణ పూర్వషాఢ నక్షత్రాలు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు, ఇబ్బందులే. ఒక విద్యా విషయంలో కానీ గృహప్రవేశాలకు సంబంధించినంత వరకు చేసుకోవచ్చు. అలాగే కృత్తిక ఉత్తర ఫల్గుణ ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమాదిత్య తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి వాహన కొనుగోలు కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి కానీ బాగుంటుంది. అలాగే ప్రయాణాలు కూడా బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైజం తార కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. ఈరోజు ఏమైనా పనులు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాధన తార కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి ఈ బాగుంటుంది. విదేశాలకు అప్లై హయ్యర్ స్టడీస్కి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు. ఇక పోతే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి మీరు ఏ పనులు చేయకపోవడం మంచిది. ఈ రోజు వరకు వాయిదా వేసుకోవడమే మంచిది. ఇకపోతే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాల క్షేమతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ వాహన కొనుగోళ్ళకు
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో.
మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
చాలా బాగుంటుంది ఈరోజు.
Thank you.
ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు వివత్తారు కాబట్టి ఏ పని చేయకపోవడే మంచి. వ్యాపారస్తులు ముఖ్యంగా ఈరోజు ఇబ్బందులు, ఏమైనా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే ఇబ్బందులకు వస్తాయి, అనవసరంగా గొడవలు అవుతాయి. కాబట్టి ఏమి చేయకుండా రొటీన్ లైఫ్ను గడపడం మంచిది ఈరోజు. ఈ ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే పూర్వాషాఢ నక్షత్రం ధనుసు రాశిలో ఉంటుంది కాబట్టి ఈ ఈరోజు చంద్రబలం బాగుండే రాశులు ఏంటి ఏమంటే మిథునము, కర్కాటకము మరియు కన్య, తుల, ధనుస్సు, కుంభ, మీనాలకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే చంద్రుడు మనకు కారకు మనకు కారకుడు కాబట్టి ఏమైనా మనస్థిమితము మనం సరైన నిర్ణయాలు తీసుకుంటాం కాబట్టి ఎలాగైనా మనం చేసే పనులు సవ్యంగా సాగుతాయి ఈరోజు. కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి సంబంధించిన ఈ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని కనుక ఏమైనా ముఖ్యమైన పనులు ఉంటే ప్రారంభిస్తే ఆ పనులు మీకు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు తారాబలం, చంద్రబలం ఉండే నక్షత్రాలు. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి ఈ పూర్వాషాఢ నక్షత్రంలో శిశువుల యొక్క జీవితము శుక్రవారం దశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో ఒకటి, రెండు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి సామాన్య దోషం ఉంటుంది కాబట్టి తండ్రి మొట్టమొదటిసారి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూస్తే తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలా చేయడం వల్ల ఆ దోషం కొంత తగ్గుతుంది. అలాగే మూడో పాదంలో జన్మి ఈ నక్షత్రంలోని మూడో పాదంలో ఎవరైతే జన్మిస్తారో పుత్రుడు పుడితే తండ్రికి, పుత్రికి పుడితే తల్లికి దోషం ఉంటుంది. ఈ దోషానికి కానీ మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జప శాంతులు, దానములు చేయవలసి ఉంటుంది. పురుషుడు జన్మించిన మంచి వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము గలవాడు అంటాడు, దానపరుడు, అభిమానవంతుడు, బంధువులకు సహాయం చేసేవాడు అయి ఉంటాడు. స్త్రీ పుట్టినచో జంతువులను ఆదరించున్నది, బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రములు కలిగినది, మంచి శీలవతి అవుతారు. ఈ శుక్రవార దశలో ఎవరైతే ఈ పూర్వాషాఢ నక్షత్రంలో ఎవరు జన్మిస్తారో వారి యొక్క జీవితము పూర్వ శుక్రవార దశలో ప్రారంభమవుతుంది. ఈ శుక్రవార దశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. నక్షత్రాన్ని బట్టి అది ఎన్ని సంవత్సరాలు బ్యాలెన్స్ ఉంటుంది అనేది ఈ తెలుస్తుంది. ఈ శుక్ర పూర్వాషాఢ నక్షత్రం జన్మించిన వారు తప్పనిసరిగా ప్రతిరోజు శుక్రగ్రహానికి సంబంధించిన హిమకుంద మణాలాభం దైత్యానం పర్వం గురువం సర్వశాస్త్ర భక్తార మార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. అలాగే మృత్యుంజయ మంత్రం జపం చేసుకోవడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎప్పుడు లక్ష్మీ అష్టోత్తరం కానీ, శుక్రగ్రహం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధార స్తోత్రం కానీ పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి వీరికి. అలాగే వీరు జాతకాన్ని పరిశీలించి శుక్రుడు మంచి స్థానాలలో ఉంటే, కేంద్ర కోణాలలో ఉంటే కనుక, మంచి నక్షత్రాల్లో ఉంటే డైమండ్ను వీరు పెట్టుకోవచ్చు.
ఈ ఆదివారము పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. పడమర వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి, వాయిదా వేసుకోవడమే మంచిది. మీరు ఈరోజు ఇంకా ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఆ తర్వాత కావాలంటే మీరు దక్షిణ వైపు పడమర వైపు అటు నుంచి అంటే ఉత్తరం వైపు పనులు చూసుకొని వెళ్ళిన తర్వాత ఇంటికి రాకుండా దక్షిణ పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని రావచ్చు. దానివల్ల మీ పనులు సానుకూలంగా ఏర్పడతాయి. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఉత్తరం వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ముందుగా పడమర దిశకు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి మళ్ళీ ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీరు ఏ పని మీద వెళ్తారో ఆ పని సానుకూలంగా విజయవంతం అవుతుంది. వెళ్ళే ముందు మీరు సూర్యగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపాకుశ సంకాశ కాశపేహ మహాజ్యోతింతమో రీన్ సర్వ పాపగ్న మనతో సిద్ధాకరం అనే స్తోత్రాన్ని జపం చేసుకొని ఇంట్లో తల్లిదండ్రులు తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని లేదా గురువులకు నమస్కారం చేసుకొని బయలుదేరితే పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.